ఏం చెప్పనే, నా కూతురు చాలా గ్రేటే. ఇంట్లో పనులు చేసుకుని జాబ్ చేసుకుంటుంది. దాని కాళ్ళ మీద అది నిలబడుతుంది. అలా ఆయన సంపాదిస్తున్నాడని ఆశ కూడా లేకుండా ఖాళీగా ఉండటం ఎందుకంటే జాబ్కి వెళ్తుంది. ఆడపిల్ల అంటే అలా ముందు చూపు ఉండాలి. నా కోడలు ఉంది, ఎప్పుడు మూడు మీద పడి తినడమే కానీ సంపాదించుకుందాం నాలుగు రాళ్ళు వెనకేసుకుందాం అన్న ఆలోచనే రాదు దానికి. కోడలు వస్తున్నట్టుంది, ఉంటాను. ఏమీ లేకపోయినా పౌరుషానికి తక్కువ లేదు.
అత్తమ్మ,
ఏంటి?
వంట అయిపోయింది అత్తమ్మ, భోజనం పెట్టేయమంటారా?
నాకు ఇప్పుడేం ఆకలి లేదు కానీ తర్వాత తింటాలే.
ఏ అత్తమ్మ, నా మీద చాడీలు చెప్పి చెప్పి మీ కడుపు నిండిపోయిందా? మీరు పెళ్ళైన కొత్తలో ఏమన్నారో మర్చిపోయారా అత్తమ్మ? మా కోడలు బయటకెళ్ళి జాబ్ చేయడం ఇష్టం లేదని మీరే కదా అత్తమ్మ చెప్పింది, అందుకే నేను చెయ్యట్లేదు. ఇప్పుడేమో అందరికీ నా కూతురు మంచిగా సంపాదిస్తుంది, రూపాయి వెనకేసుకుంటుంది అని అంటున్నారు. అదే నా కోడలేమో ఏం సంపాదించట్లేదు, కూర్చుని తింటుంది అని అంటున్నారు. అన్నీ మీ మాటలేనా అత్తమ్మ? కోడలు కూడా కూతురు లాంటిదే కదా అత్తమ్మ, ఎందుకలా చెప్పుకోవడం? కూతురుకు ఒక న్యాయం, కోడలికి ఒక న్యాయమా?